చెన్నై తెలంగాణ సంఘం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను అంబరాన్నంటేలా జరుపుకున్నారు. ఈ నెల రెండవ తేదీన చెన్నైలోని శ్రీ కన్యకా పరమేశ్వరి మహిళా కళాశాల ప్రాంగణంలో తొలి రోజు బతుకమ్మ సంబరాలను ఎంగిలి పువ్వు బతుకమ్మ పేరుతో సంబరాలను ఎంతో ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. అన్ని కుల సంఘాల సహకారంతో ఏర్పాటైన ఈ వేడుకలకు చెన్నైలోని వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్న తెలంగాణ మహిళలు, యువత, చిన్నారులు హాజరై బతుకమ్మ ఆటలాడి అలరించారు. వేడుకల్లో తెలంగాణ రాష్ట్రం తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్, తమిళనాడు రాష్ట్ర హిందూ దేవాదాయ శాఖ మంత్రి శేఖర్బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి శేఖర్బాబు మాట్లాడుతూ చెన్నైలో నివసిస్తున్న తెలంగాణ ప్రజలంతా ఐక్యతతో ముందుకు సాగుతుండడం ఆనందంగా ఉందన్నారు. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యే సామేల్ మాట్లాడుతూ బతుకమ్మ తెలంగాణ సంస్కృతిలో భాగమని, బతుకు తెరువు కోసం ఏ రాష్ట్రంలో ఉన్నా మన సంస్కృతి సంప్రదాయాలను మరువరాదని అన్నారు. సీఎం స్టాలిన్ నాయకత్వంలో డీఎంకే ప్రభుత్వం ప్రజా సంక్షేమ పాలన అందిస్తోందని, అదేవిధంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సుపరిపాలన అందిస్తున్నట్టు తెలిపారు. చెన్నైలో ఉంటున్న తెలంగాణ ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి అన్ని విధాలా అండగా ఉంటారని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో భాగంగా అతిథులను చెన్నై తెలంగాణ సంఘం ఘనంగా సత్కరించింది. చెన్నై తెలంగాణ సంఘం అధ్యక్షుడు ఎం పరశురాములు, ప్రధాన కార్యదర్శి సిహెచ్ శ్రీనివాస్, కోశాధికారి ఎస్కే షఫీ, ఉపాధ్యక్షుడు సిహెచ్ నరసింహ, ఉప కార్యదర్శి ఎన్ అశోక్, ఉప కోశాధికారి సి అంజయ్య, కమిటీ మెంబర్లు C H Giri, C H Rammurthy, P N Srinivas, ఇంకా అన్ని కుల సంఘాల నాయకులు, తెలంగాణ ఆడపడుచులు, చిన్నారులు పాల్గొన్నారు.
ఈ సంతోషంగా ఉండేదానికి బతుకమ్మ దీనికి మెయిన్ అనేది నాకు బాగా తెలుసు. అది మీకు అందరికీ బతుకమ్మ ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండవాలా. అందరూ సంతోషంగా ఉండండి. హ్యాపీ బతుకమ్మ.
దేవాదాయ శాఖ మంత్రులు గౌరవనీయులు శేఖర్ బాబు గారికి, నన్ను ఇక్కడికి మా చెల్లెళ్ళ దీవెనతోని, మా తెలంగాణ చెల్లెల దీవెనతోని నా తుంగతుర్తి తుంగతుర్తి వీరవనితలు మా చెల్లెలందరికీ నేను శిరసు వచ్చి నమస్కరిస్తా ఉన్నాను. మీ అందరికీ నిండుగా నిండుగా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను నన్ను ఆహ్వానించిన ఇక్కడ ఈ తెలంగాణ చెన్నై అసోసియేషన్ వారికి, చెన్నై తెలంగాణ కమిటీ అధ్యక్షులు గౌరవ అంజయ్య గారికి, అధ్యక్షులు పరశురామ్ గారికి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, ఎస్కే పాషా ఉపాధ్యక్షులు సిహెచ్ నరసింహ, ఉప కార్యదర్శి ఎన్ అశోక్, కోశాధికారి Anjaiah, committee leader C H Giri, committee leader C H Ramamurthy, committee leader Srinivas, Masampalli Mallaiah, Kudavarthi Swamy. అన్ని కులాల అక్కడి నుంచి వచ్చి కూడా ఇక్కడ సంఘం పెట్టి మీ అందరికి కూడా నా ధన్యవాదాలు. నిండుగా నా తెలంగాణ అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఇదే వేదిక మీద నేను చైర్మన్గా ఉన్నప్పుడు వచ్చిన మీ దీవెనతోని, నల్లగొండ వీరవనితలతోని నేను మళ్ళీ ఎమ్మెల్యే ఇచ్చి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఇలా ఈ బతుకమ్మ అనేది తెలంగాణ సంస్కృతిలో ప్రధాన భాగం. తెలంగాణ సంస్కృతి కట్టు బొట్టు ఇవన్నీ కూడా ప్రతిబింబించేది, ఆడపిల్లలు గౌరవించే విధానం ఇవాళ ఈ బతుకమ్మ పండుగ. అక్కడి నుంచి వచ్చినా ఇక్కడ వచ్చినా ఎక్కడ పోయినా కూడా మన తెలంగాణ సంస్కృతి, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నుండి మొదలుపెట్టుకుంటే తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడేంత వరకు ముందు వరుసలో ఉండి పోరాడే ఒక మందుల సామేలుగా, ఆనాడు కార్పొరేట్ చైర్మన్ గా ఇవాళ తుంగతుర్తి పోరు బిడ్డల అక్క చెల్లెలు అన్నదమ్ముల ఆశీర్వాదంతో యాభై రెండు వేల మేరతో గెలిపించి ఇవాళ మీరు ఈ తుంగతుర్తి తుంగతుర్తి పోరుగడ్డ బిడ్డలు చెన్నై బతుకమ్మ పండుగకు పిలిచిన మీ అందరూ కూడా నేను శిరసు వచ్చి నమస్కరిస్తా ఉన్నాను. నేను నిజంగా తుంగతుర్తి పోరాటాల గడ్డ, ఆ గడ్డ మీద ఇరవై నాలుగు సంవత్సరాలు సుదీర్ఘమైన పోరాటాలు నడిపిన మందుల సామేల్ ఒక పేదవాడిగా, ఒక బీదవాడిగా, ఒక ఉద్యమకారుడిగా కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిన నేను నన్ను నిలబెట్టింది. ఆ కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ నేను శిరస్సు వచ్చి నమస్కరిస్తా ఉన్నాను. మిత్రులారా, చెల్లెలైతే నిండుగా ఉన్నారు. ఇవాళ తుంగతుర్తి కానీ తెలంగాణ నుంచి వచ్చిన మీ అందరూ కూడా రకరకాల వ్యాపారాలు చేసుకుంటా, వ్యాపార సంస్థలో పనిచేసుకుంటా మీరందరూ కూడా గొప్పగా మీ కుటుంబాలు మీరు చల్లగుండాలని, దీవించిపోవాలని ఆ దేవుని దేవుడు కూడా నేను ఆ బతుకమ్మ సాక్షి ఇక్కడ రావడం జరిగింది. అందుకోసమనే ఈయన గౌరవనీయులు మన ఈ తమిళనాడు దేవాదాయ శాఖ మంత్రులు గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. మంత్రి గారు అవకాశం ఉంటే స్టాలిన్ గారికి మా మందుల సామేల్ గారు మీకు కృతజ్ఞత తెలియజేసే సందేశం ఇవ్వండి. ఎందుకంటే ఇక్కడ మా అక్క జిల్లాలో మా అన్నదమ్ములు చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటున్నా, ఇవాళ గోల్డ్ కంపెనీలో, బంగారు కంపెనీ, బంగారం షాపులలో పనిచేసుకుంటున్నా వాళ్ళకి ఏలాంటి ఇబ్బంది లేకుండా మీరు వాళ్ళు కాపాడేందుకు కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందుకోసమనే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇంత గౌరవంగా, ఇంత మర్యాదగా ఇవాళ తెలంగాణ, ఇవాళ చెన్నై నడిబొడ్డు మీద నడిబొడ్డు మీద బతుకమ్మ ఆడే అవకాశం ఇచ్చినట్టే మీ దేవాలయ శాఖకు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందుకోసమే స్టాలిన్ గవర్నమెంట్ కూడా, స్టాలిన్ గారు గవర్నమెంట్ కాదు, అంతకుముందు డిఎంకే గవర్నమెంట్ ఇక్కడ ద్రావిడ పోరాటం చేసి ద్రావిడ పోరాటాలు చేసి ఆర్యులకు ద్రావిడకు సంగ్రామం జరిగింది. ఇక్కడ ఆ సంగ్రామంలో ఆ సంగ్రామంలో ద్రావిడే చేసిండ్రు. ఇవాళ పెరియార్ రామస్వామి గారి అలాంటి మహనీయులు ఎంతో మంది ఈ సమాజం కోసం ప్రయత్నం చేసిన మహనీయుల గడ్డ ఈ చెన్నై గడ్డ. ఈ గడ్డలో ఇవాళ డిఎంకే డిఎంకే ఇవాళ కరుణానిధి గారు ఆయన ముఖ్యమంత్రిగా, ఒక ఉద్యమకారుడిగా, ఒక సామాజికవేత్తగా, ఒక రచయితగా, ఒక సినీ రచయితగా ఈ సమాజాన్ని మార్పు తెచ్చిన మనవాడు డిఎంకే. ఇలా స్థాయి ఎవరు కరుణానిధి గారు వారి తరపున ఇప్పుడు ఇలా బ్రహ్మణ మెజార్టీ బ్రహ్మణ మెజార్టీ డిఎంకే ద్రావిడ మున్నేట్ర కజగం ఆ పార్టీని బట్టి ఆ పార్టీని ఇలా పేద ప్రజల మధ్య, బీద ప్రజల మధ్య చదువు చేర్పించి అన్నం పెట్టి అన్ని విధాలు అనుకున్న ఈ ప్రభుత్వాన్ని కూడా ఎక్కువగా తెలియజేస్తా ఉన్నారు. అదేవిధంగా మా గవర్నమెంట్ లో మా ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి మన డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా వారి పాలన బ్రహ్మాండంగా అవుతారు తెలంగాణలో. అందుకోసమని ఈ సందర్భంగా ఇక్కడికి రమ్మనే అవకాశం ఇచ్చిన మీ అందరి తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నిండుగా రేవరించి తెలంగాణలో ఉన్న పేదలందరూ కూడా రేషన్ కార్డులు, మల్టీపర్పస్ కార్డు పంచిపెట్టే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. పేదలకు ఇల్లు కట్టించే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉన్న మీరు ఆ మళ్ళీ ఇళ్ళ కోసం కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఇప్పించే బాధ్యత నాదే కూడా మనం చేస్తున్నాను నేను. అందుకోసం నేను భరోసా ఇప్పిస్తున్నాను. తుంగతుర్తి ప్రజానికానికి, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, మీరు ఇక్కడ ఉన్నా కూడా మీ పిల్లల మంచి జరిపించుకోండి, మీరు ఆరోగ్యంగా ఉండండి. ఎప్పుడు మందస్వామి మీ అండ ఉంటాడు, రేవంత్ రెడ్డి గారు మీ అండ ఉంటాడు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మీకు అండ ఉంటాడు. రాష్ట్ర మంత్రి వర్గం ఇవాళ మన మన జిల్లాలో ఉండబడిన గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వెంకయ్య గారు వారి దీవెనలు కూడా మనకు ఉంటాయని చెప్పి సందర్భంగా మనం చేస్తూ, నిజంగా నేను ఇక్కడికి వస్తే నేను వస్తానని చెప్పి వచ్చిన గౌరవనీయులు దేవాదాయ శాఖ మంత్రులు, వారి పెద్ద రాష్ట్రం ఇది, మా చిన్న రాష్ట్రం. ఎందుకంటే ఏళ్ళుగా అరవై డెబ్బై ఏళ్ళుగా కొట్లాడి మా తెలంగాణ మాకు కావాలి, మా సంస్కృతి మాకు కావాలి, మా నీళ్లు మాకు కావాలి, మా నిధులు మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలి అని గట్టి పంచాయతీ కొట్టుకొని తెలంగాణ రాష్ట్రం కూడా మేము గౌరవంగా ఉన్నాం. అందుకోసం ఇంత పెద్ద రాష్ట్రం, ఇంత పెద్ద రాష్ట్రానికి ఈ దేవాలయాలకు పుట్టినిల్లు తమిళనాడు, దేవాలయాలకు పుట్టినిల్లు తమిళనాడు. ఈ తమిళనాడు సంస్కృతిలో భాగమైన మా అక్క చెల్లెలందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, స్టాలిన్ గారి గవర్నమెంట్ కు, మా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇక్కడికి ఆహ్వానించిన, నన్ను ఇక్కడికి గౌరవించిన చెన్నై తెలంగాణ అసోసియేషన్ వారికి నిండుగా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై కాంగ్రెస్. ఆహ్వానించిన చెన్నై తెలంగాణ కమిటీకి, నిండుగా బతుకమ్మ ఆడుతున్న నా తెలంగాణ ఆడబిడ్డలకు, అక్క చెల్లెలకు, నేను మీ కార్యక్రమానికి ప్రభుత్వం ద్వారా గతంలో రెండు సార్లు నేను వచ్చినప్పుడు మూడు మూడు లక్షల రూపాయలు ఇప్పించడం జరిగింది. ఇప్పుడు తప్పకుండా మీ సంఘానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారితో, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు గౌరవ జూపల్లి కృష్ణారావు గారితో మాట్లాడి తప్పకుండా మీకు నేను సాయం చేస్తానని కూడా భావిస్తా ఉన్నాను. నేను తప్పకుండా ఇప్పుడే కాదు, ఇక్కడ మీరు ఉన్నన్ని రోజులు తెలంగాణ బతుకమ్మ ఆడాల్సిందే, తెలంగాణ సంస్కృతిని కాపాడాల్సిందే. అక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ కొనసాగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కష్ట జీవనం కాపాడే ప్రభుత్వం. తప్పకుండా మీరంతా కష్టజీవి బిడ్డలు కాబట్టి మీరందరూ కూడా గౌరవించే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని మనం చేస్తూ, తప్పకుండా ఈ రాష్ట్రం నేను సాయం చేస్తాను మనం చేస్తున్నాను. Thank you.